నా పేరు డాక్టర్ కొట్టే చెన్నయ్య, రిటైర్డ్ ప్రిన్సిపాల్ను. నేను ఒక పార్టీకి చెందినవాడినే, కానీ ఇది పూర్తిగా నా సొంత అభిప్రాయం. ఎన్డీఏ కూటమి నిన్న విడుదల చేసిన మేనిఫెస్టోలో అన్ని వర్గాలను సంతృప్తి పరచడానికి చాలా చాలా కసరత్తు చేసి చాలా చాలా వరాలు కురిపించారు. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు చాలా వరాలు ఇచ్చేశారు. కేవలం ఓట్ల కోసము వేసిన గాలాలే ఇవి. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను నాశనం చేసే వరాలు ఇవి. ఇప్పటికే జగన్ గారు రాష్ట్రాన్ని 11 లక్షల కోట్లు అప్పులు చేసి దివాలా దిశగా తీసుకొచ్చారని చెప్పేసి మీరే చెప్తున్నారు. మరి మన బడ్జెట్ 2023లో 2,28,237,000. ఇప్పుడు మీరిచ్చే వరాలు సంవత్సరానికి 1.5 లక్షల కోట్లు కావాలి. ఇక మిగిలిన 80,000 కోట్లతో ఉత్తరాంధ్ర, రాయలసీమను అభివృద్ధి చేస్తారు. ఎన్ని పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తారు, ఎన్ని కొత్త ప్రాజెక్టులు చేస్తారు, ఎన్ని కంపెనీలు చేస్తారు, ఎన్ని ఫ్యాక్టరీలు పెడతారు, 20 లక్షల మంది నిరుద్యోగులను ఎప్పుడు ఉద్యోగాలు ఇప్పిస్తారు? మీరు ఇచ్చిన వరాలు ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు వర్తిస్తే రాష్ట్ర జనాభాలో దాదాపు వీళ్ళు 75%. మామూలుగా 20-30% మంది బలహీనులు ఉంటారు, వారికి మేలు చేయాలి. అంతేకాని 25% మంది సంపాదనతో 75% మందిని సాకడం చాలా కష్టసాధ్యం. నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం మన రాష్ట్రంలో 7% మంది మాత్రమే బీపీఎల్ వర్గాల వారు ఉన్నారు. అంటే 5 × 7 35 లక్షల మంది పేదలు మాత్రమే ఉండాలి. కానీ 1,20,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే దాదాపు 30% మంది పేదలుగా పేర్లు నమోదు చేసుకున్నారు. మీరు చెప్పిన పథకాలు ఇంతమంది అనర్హులకు దక్కుతాయి, ఖజానా కొల్లబోతుంది. మీరు ఇచ్చిన మరో బ్రహ్మాండమైన తాయిలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు 50 ఏళ్లకే పెన్షన్. ఇది చాలా బాధాకరం. మిగతా 25% ఏం అన్యాయం చేశారని వదిలిపెట్టారు వాళ్ళను. 2021 జనాభాల ప్రకారము మన భారతీయుని సగటు ఆయుష్ 67 సంవత్సరాలు. మరి ఇప్పుడు 70 దాటి ఉంటుంది. అంటే మిగతా 20 ఏళ్ళు కూర్చోబెట్టి వీళ్ళకి పెన్షన్ ఇస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ వయసు 62 నుంచి 65 సంవత్సరాలు ఉంది. ఇప్పుడు 60 ఏళ్ళ వరకు కూడా చాలా హుషారుగా అన్ని పనులు చేసుకుంటూనే ఉన్నారు. మరి అలాంటప్పుడు 50 ఏళ్ళకే పెన్షన్ ఎందుకు? నిధులు దుర్వినియోగం చేయడం తప్ప, ఓట్ల కోసం తప్ప. మనది లౌకిక దేశం, అన్ని కులాలను మతాలను సమానంగా చూడాలి. కానీ మీరు ఇచ్చిన తాయిలాలు మత సామరస్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఇమాములకు 10,000, మౌజములకు 5,000, మసీదు నిర్వహణకు 5,000, మరి మక్కా మసీదు హజయాత్రకు పోతే 1,00,000 రూపాయల సాయము ఇస్తారు. ఎక్కడి నుంచి ఇస్తారు? 88% హిందువులు కట్టే ట్యాక్సెస్ నుంచే కదా ఇవ్వాలి. అలాగే క్రిస్టియన్స్కు చర్చీల నిర్మాణానికి పునరుద్ధరణకు సాయము, జెరూసలేం పోతే దానికి సాయము అని చెప్పేసి అన్నారు. హిందూ దేవాలయాలపై ప్రభుత్వానికి పెత్తనం ఉంది, దేవాదాయ శాఖ ఉంది. కానీ దేవాలయాల ఆదాయం వస్తున్న హిందూ భక్తులకు మాత్రం ఏమీ చేయరు. ముస్లింలకు లక్షలాది వక్ఫ్ భూములు ఉన్నాయి, వాటి మీద మీ పెత్తనం లేదు. క్రిస్టియన్లకు కూడా అపారమైన ఆస్తులు ఉన్నాయి, వాటి మీద మీకు పెత్తనం లేదు. వారు వారు మతపరంగా వారి ఉద్ధరణ వారు చూసుకుంటారు. ప్రభుత్వానికి, ఈ లౌకిక ప్రభుత్వానికి మత విషయంలో మీకు జోక్యం ఎందుకని నా ప్రశ్న.
మొత్తం మీద ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో ఓట్ల కోసం వండిందే కానీ తెలుస్తుంది. ఇవి అమలు చేయడం చాలా కష్టతరం. అమలు చేస్తే మరో 8 లక్షల కోట్లు అప్పు అవుతుంది. రాష్ట్రాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం భ్రష్టు పట్టించింది. దీన్ని సరిదిద్దుకునేందుకే దాదాపు 10 ఏళ్లు పడుతుంది. ఇంతటి భారీ తాయిలాలు ఇచ్చి ఇక రాష్ట్రానికి ఏమి అభివృద్ధి చేస్తారు? మీకు అధికారం వస్తుంది కానీ ప్రజలకు మాత్రం అప్పు మిగులుతుంది. ఒకసారి ఆలోచించండి. అన్నీ ఉచితాలు ఇచ్చి ధనవంతమైన వెనుజులా దేశం ఏమైందో చూశారు కదా. ఆ గతి ఈ స్వర్ణాంధ్రప్రదేశ్కు పట్టకూడదని ఈ ఆవేదన. నేను ఒక పార్టీకి చెందినవాడినే, కానీ ఇదంతా నా వ్యక్తిగతమైన బాధ. కనుచూపులో స్వర్ణాంధ్ర కనపడదేమోనని ఈ రిటైర్డ్ ప్రిన్సిపాల్ బాధ.